4 వారాల ముందు రిలీజైన చుట్టమల్లే పాటకు మొదట మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చినా ఇప్పుడు లూప్లో తెగ వింటున్నారు. అసలు పాట వింటుంటే మళ్లీ మళ్లీ వినాలనిపిస్తుంది. అనిరుద్ మ్యూజిక్ ఒకెత్తయితే శిల్పారావు వోకల్స్ మరో ఎత్తు. చెవిలో తేనె పోసినంత హాయినిస్తుంది. ఒక్క తెలుగునాటే కాదు, మిగిలిన 4 భాషల్లోనూ ట్రెండింగ్లోకి వచ్చేసింది. ఇక యూట్యూబ్లో ఇప్పటికే టాప్ ట్రెండింగ్స్లో ఉంటుంది. ఇప్పటివరకు ఈ పాట 125 మిలియన్లకు పైగా వ్యూస్ కొల్లగొట్టింది. ఫియర్ సాంగ్కు మించి దూసుకుపోతుంది. దేవర నుంచి ఇప్పటివరకు రిలీజైన రెండు పాటలు మామూలుగా ఊపలేదు. ఈ దెబ్బతో అనిరుద్ తెలుగులో పాతుకుపోయేలానే కనిపిస్తున్నాడు. ఇక మరో 27 రోజుల్లో రిలీజ్ కాబోతున్న దేవర సినిమాపై ఆడియన్స్లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇన్నీ కావు. ఇప్పటికే రిలీజైన గ్లింప్స్, ఫియర్ సాంగ్ సినీ లవర్స్ లే మామూలు అంచనాలు క్రియేట్ చేయలేవు. కేవలం నందమూరి ఫ్యాన్స్ మాత్రమే కాదు, యావత్ తెలుగు ప్రేక్షకులు వేయి కళ్లతో ఎదురు చూస్తున్న మూవీ దేవర. కొరటాల దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాపై ఆడియన్స్లో ఉన్న అంచనాలు అన్నీ ఇన్నీ కావు. దానికి తోడు ఆర్ఆర్ఆర్ వంటి అరివీర భయంకర హిట్టు తర్వాత తారక్ నుంచి వస్తున్న సినిమా కావడంతో అందరిలోనూ అమితాసక్తి నెలకొంది. మొత్తానికి పాటలతోనే మేకర్స్ సినిమాపై ఎక్కడలేని అంచనాలు క్రియేట్ చేస్తున్నారు. ఈ సినిమా ఫస్ట్ పార్ట్ సెప్టెంబర్ 27న రిలీజ్ కాబోతుంది. మరోవైపు జక్కన్నతో సినిమా చేసిన తర్వాత ఏ హీరో కూడా ఇప్పటి వరకు హిట్టు కొట్టలేదు. ఇప్పుడా సెంటిమెంట్ను ntr దేవరతో బ్రేక్ చేస్తాడని స్పష్టంగా తెలుస్తుంది. ఆచార్య వంటి అల్ట్రా డిజాస్టర్ తర్వాత కొరటాల శివ ఈ సినిమాతో వీర లెవెల్లో కంబ్యాక్ ఇవ్వాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన స్టోరీ లైన్ కూడా లీకైంది. సముద్రం అవతల ఉండే 10 ఊర్లను కాపలా కాచేవాడిలా తారక్ కనిపించబోతున్నాడు. అంతేకాకుండా వేల మంది శత్రు సైన్యంతో తారక్ రక్తపాతం సృష్టించబోతున్నాడని తెలుస్తుంది. Bollywood senior star hero Saif Ali Khan ప్రతినాయకుడిగా నటిస్తున్న ఈ సినిమాలో శ్రీదేవి గారాల పట్టి జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది.